ఈ రాష్ట్ర ప్రభుత్వం నాకు బాగా గుర్తు ఆనాడు ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆనాడు రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా వరంగల్ నగరానికి ఇక్కడ నుంచి పెద్దలు రాహుల్ గాంధీ గారితో పాటు ప్రయాణం చేసే కార్యక్రమంలో భాగంగా వారితో పాటు నేను కూడా అదే హెలికాప్టర్ లో ప్రయాణం చేశాం సిఎల్పి లీడర్గా వరంగల్ రైతు డిక్లరేషన్ ప్రకటించేటప్పుడు రెండు లక్షల రూపాయల రుణమాఫీ అంటే ఇది సాధ్యమా ఇది చేయగలరా ఇది సాధ్యం కాదు ఎందుకనంటే ఒక లక్ష రూపాయల రుణమాఫీ చేస్తారని చెప్పిన టీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేను వరకు ఒకటేసారి చేయలేక నాలుగు దఫాలుగా ఇన్స్టాల్మెంట్ చేసి ఆ లక్ష రూపాయల రుణమాఫీ సంబంధించిన ఫలితాలను కూడా రైతులకి అందేటట్టు చేయలేక వడ్డీ విపరీతంగా పెరిగి విపరీతమైనటువంటి భారంలో పడినటువంటి సంగతి అది కూడా ధనిక రాష్ట్రంగా తెలంగాణ ఆ టిఆర్ఎస్ ప్రభుత్వాన్ని గొప్ప చెప్తే చేయలేకపోయారు చేయలేదు అట్లాగే రెండోసారి లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పి చివరి నాలుగు సంవత్సరాలు కూడా చేయకుండా ఎన్నికలకి ముందు అరకొరగా కొద్ది చేసి వదిలేశారు ఈ రెండు ఉదాహరణలు దృష్టిలో పెట్టుకొని రూపాయలే ధనిక రాష్ట్రంగా ఈ రాష్ట్రానికి గొప్ప చెప్తేనే టిఆర్ఎస్ ప్రభుత్వం చేయలేక చేతులు ఎత్తేసింది మరి మీరేదో రెండు లక్షల రూపాయలు అంటున్నారు ఇది సాధ్యమా అంటే ఆనాడు రాహుల్ గాంధీ గారు పిసిసి ప్రెసిడెంట్ గారు సాధ్యమే ఇది చేయాల్సిందే రాష్ట్ర ప్రజలకి రైతాంగ సోదరులకి కాంగ్రెస్ ప్రభుత్వ పార్టీని అధికారంలోకి వచ్చి రైతాంగ సోదరుల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా ఇందిరమ్మ రాజ్యంలో ప్రజా ప్రభుత్వంలో తప్పనిసరిగా చేస్తా మనకు సంకల్పం ఉంది ఆ సంకల్ప బలంతో ముందు పోదామని చెప్పి చాలా గట్టిగా ఆనాడు వరంగల్ సభలో ప్రకటించినటువంటి రోజు నాకు ఇప్పటికీ గుర్తు అధ్యక్షుడు అటువంటి సంకల్పాన్ని ఈరోజు నిజం చేస్తూ కేవలం ఆగస్ట్ లోపల ఆనాడు పార్లమెంట్ ఎన్నికల కంటే ముందు చాలా మంది రెండు లక్షల రుణమాఫీ చేస్తారులే అంటే ఏదో సంవత్సరం చివరికో లేకపోతే వచ్చే సంవత్సరము నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు సమయం ఉంది కదా సరే అప్పటికల్లా చేస్తారేమో కాంగ్రెస్ వాళ్ళు అనేటువంటి ఊహల్ని పటాపంచలు చేస్తూ ఎన్నికల కంటే ముందు పార్లమెంట్ ఎన్నికల కంటే ముందు ఒక సభలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆగస్టు నెల కల్లా రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి సవాల్ విసిరి వచ్చి ఈ చేసే కార్యక్రమానికి నాంది